ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు ఈ రాత్రి కాల సమయమున చెల్లించి మిక్కటముగా మిమ్మలను మేము ఘనపరుస్తున్నాం. ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడు నైనా గడిచిన కాలమంతటిలోనూ ఈ దినమున ఈ క్షణం వరకు మీ హస్తబలము చొప్పున మీ కృప చొప్పున అందరినీ మమ్మలను మీ నామములో సజీవులుగా ఉంచినారు. కొందరైతే నిద్రించినారు, నరకానికి వెళ్ళేవారుగా కొందరు, నీ లోకానికి వచ్చేవారుగా కొందరు ఈ రోజున తీసివేయబడి ఉన్నప్పటికీ కూడా మీ కృపా హస్తము చేత మమ్మల్ని మీరు ఉంచి ఈరోజు మీ వాక్యము వినుటకు, ధ్యానించుటకు, తెలుసుకొనుటకు, ఆత్మలో ఎదుగుటకు, వర్ధిల్లుటకు ఇచ్చిన ఈ నామాన్ని, సంఘాన్ని దీవించండి. వారి అవసరతలు అక్రతలు తీర్చండి. పాపికి రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్న వారు ఉజ్జీవం కలిగి ఉండుటకు సహాయం చేయండి. నాయన, నిన్నెరుగకయే కొందరు నశిస్తూ ఉన్నారు. కొందరు ఎరిగుండి కలిగుండి బైబిల్ తెలుసుండి నరకానికి వెళ్ళిపోతున్న వారిని రక్షించండి నాయనా. సువార్త పని జరుగుటకు అనేకులు రక్షణలోనికి వస్తానికి సహాయం చేయండి. భారతదేశం అంతటినీ కాపాడండి. భారతీయులకు సంపూర్ణమైన రక్షణ, జ్ఞాన వివేకము, మీరు తప్ప వేరొక దేవుడు లేడని తెలుసుకునే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నాయన ఎవరైతే రోగాలతో సమస్యలతో ఉన్నారో రోగముల నుండి విడుదల దయచేయండి. గల్ప ప్రయాణాలు చేయవలసిన వారు ఉన్నారు, నీ నామములో నడిపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీ సేవకులకు మంచి ఆరోగ్యం ఇచ్చి మీ నామములో మీ పని దేశమంతా రాష్ట్రమంతా మీరు జరిగించుకోమని ప్రార్థిస్తున్నాము. విదేశాల్లోని ప్రియులు కూడా క్షేమంగా ఆశీర్వాదకరంగా నీ సువార్త పని జరుగుటకు సహాయం చేయండి. కోత ఎంతో విస్తారంగా ఉంది, కోతకు పనివారిని పంపమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినాన్న నమ్మి బాప్తిసం పొందుకున్నవాడు రక్షణ పొందునని లేఖనాలు అనుసరించి ఎక్కడైతే నీటి బాప్తిసం ద్వారా ఆత్మ సంఘములోనికి చేర్చబడినారో అటి వారిని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన కుటుంబాల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. కుటుంబాల ఐక్యతగా ఉండుటకు, వర్ధిల్లుటకు, నాయన అవి క్షేమంగా ఉండుటకు, మీ కొరకై బ్రతికే కుటుంబాలుగా, మిమ్మలను చూపించే కుటుంబాలుగా ఉండే భాగ్యము దయచేయండి. ప్రతి కుటుంబములో నాయన మీ యందు విశ్వాసం కలిగిన వారు కొందరుంటుండగా లోకస్తులు చాలామంది ఉంటున్నారు, సహాయం చేయండి. లోకమునున్న వారిని విడుదల కలిగించి ఆత్మీయతలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాము. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కాచెల్లెళ్ళ మధ్య, కుటుంబీకులందరి మధ్యన కూడా సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన కొందరు విదేశాల్లో ఉండి కుటుంబాలు క్షేమం కొరకు ప్రార్థిస్తున్నారు, వారిని దర్శించండి నాయన. కుటుంబాలు పోషణం కొరకు అక్కడ పనిచేస్తూ ఉన్నారు, సహాయం చేయండి. అదే సమయంలో శరీరాలు ఉన్నాయి, శరీర కోరికలు ఉన్నాయి నాయన, మరి అపవిత్రత కాకుండానట్లు కూడా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. కొందరు బలహీనతలతోనే కుటుంబాలు పోషించుకోవాలి, రుణాలు తీర్చుకోవాలని పనిలో ఉన్నారు, డ్యూటీల్లో ఉన్నారు, డ్రైవింగ్లో ఉన్నారు, షాపింగ్ మాల్లో ఉన్నారు, ఎయిర్పోర్టుల్లో ఉన్నారు నాయన. మరి ఆయా తోటల్లో, ఖర్జూర వనంలో నాయన పనిచేస్తూ ఉన్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నా తండ్రి, నీ నామంలో నీ ప్రియులందరికీ మీ తోడు కాపుదల దయచేయండి. ఈ రాత్రి నాయన మీ సన్నిధి అనుభవంతో మమ్మల్ని నింపమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.